Hi friends, good evening. ఈ చెట్టు పేరు కదంబ వృక్షం అంటారు. సో ఇది ఒక దేవతా వృక్షం అంట. చాలామందికి తెలియకపోవచ్చు కదా. సో దీన్ని మేము ఈ చెట్టుని తెచ్చి ఒక 2 ఇయర్స్ అయింది. ఈ 2 ఇయర్స్లో ఒక 2-3 ఫ్లవర్స్ మాత్రమే కాసాయి. ఇంక తర్వాత అసలు కాయలేదు. మళ్ళీ ఇప్పుడు ఒక 30-40 ఫ్లవర్స్ కాసాయి. కొన్ని అందేలా ఉన్నాయి, కొన్ని అందకుండా ఉన్నాయన్నమాట. కొంచెం అందే వాటిని చేత్తో కోస్తున్నాం, కొన్ని అందని వాటిని కొంచెం కర్రతో కొట్టి కొయ్యాల్సి వస్తుంది. సో ఈ ఫ్లవర్స్ అంటే అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం అంట అని నేను యూట్యూబ్లో చూస్తే తెలుసుకున్నాను, ఇది ఏంటి చెట్టు గురించి ఏంటి అని. సో మా పక్కింటి పిల్లలు చెట్టు ఎక్కి ఈ ఫ్లవర్స్ కోస్తున్నారు. నాకైతే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఒక దేవతా వృక్షము, అమ్మవార్లకి ఇష్టం అంటే ఎవరికైనా కొంచెం హ్యాపీ అనిపిస్తుంది కదా. సో అలానే నాకు కూడా. సో ఆ చెట్టు నుంచి వచ్చే ఆకులు ఉంటాయి కదా, ఆకులు కింద పడిపోతే మా పాపను ఏరమంటే తను ఏరి డస్ట్బిన్లో వేస్తుంది. సో చాలా గుడ్ గర్ల్ కదా, సో క్యూట్ ఆల్సో. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.